మాదక ద్రవ్యాల వలన కలిగే దుష్ప్రభావాలను యువతకు వివరించి వారిని చైతన్యపరిచి మాదక ద్రవ్యాలపై పోరాటం చేసేందుకు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సంకల్పం కార్యక్రమాన్ని నెల్లిమర్ల మహారాజా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి వంగలపూడి అనిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి వంగలపూడి అనిత మాట్లాడుతూ, విద్యార్థులే రేపటి భవిష్యత్తుకు మార్గనిర్దేశకులని, అటువంటి విద్యార్థులు మాదక ద్రవ్యాలకు అలవాటు పడి జీవితాలు నాశనం కాకూడదన్న లక్ష్యంతో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ చేపట్టిన సంకల్పం కార్యక్రమం అభినందనీయమన్నారు. ప్రభుత్వ లక్ష్యం కూడా రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితం చేయాలన్న ఉద్దేశంతో డీజీ స్థాయి పోలీసు అధికారి పర్యవేక్షణలో ప్రత్యేకంగా ఈగల్ పేరుతో పోలీసు శాఖ ప్రత్యేకంగా ఒక విభాగాన్ని ప్రారంభించామన్నారు. మాదక ద్రవ్యాల నియంత్రణకు వన్ నైన్ సెవెన్ టూ అన్న టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాటు చేశామన్నారు. ఎవరైనా ఈ నెంబరుకు మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణా, వి విక్రయాలకు సంబంధించిన సమాచారాన్ని అందించవచ్చన్నారు. ఇలా ఎవరైనా సమాచారం అందిస్తే వారిని ప్రోత్సహించేందుకు నగదు బహుమతులను కూడా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిందన్నారు. ఈనాడు రాష్ట్రంలో ఏ నేరం జరిగినా వాటి వెనుక దుస్ దురదృష్టవశాత్తు డ్రగ్స్ ప్రభావం కనిపిస్తుందన్నారు. డ్రగ్స్ ప్రభావాన్ని సమూలంగా నిర్మూలించేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. గంజాయి, డ్రగ్స్ మితిమీరి వినియోగిస్తే మత్తు ప్రభావంతో విచక్షణ కోల్పోయి నేరాలకు పాల్పడుతున్నారన్నారు. కళాశాల యాజమాన్యాలు కూడా డ్రగ్స్ ఫ్రీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ తమ విద్యా సంస్థలను నడిపేందుకు చర్యలు చేపట్టాలన్నారు. డ్రగ్స్ను ఎంజాయ్ చేసేందుకు వినియోగించడం ప్రారంభిస్తే డ్రగ్స్ మనల్ని ఎంజాయ్ చేస్తూ మనల్ని చెడు మార్గంలో నడిపిస్తుందన్నారు. వాస్తవాన్ని విస్మరి విస్మరించొద్దని తెలిపారు.
క్రైమ్ని తగ్గించాలి. నెక్స్ట్ మెయిన్ దీన్ని ప్రివెంట్ చేయాలి, గాంజాని ప్రివెంట్ చేయాలి. అసలు మనకి ఏఎస్ఆర్ జిల్లా, విజయనగరం ఇటు ఏరియాల్లో చాలా ఎక్కువగా గాంజా కల్టివేషన్ ఇంతకు ముందు ఉండేది, ఇప్పుడు కొంచెం తగ్గించాం. మళ్ళీ దానికి కూడా డ్రోన్స్ని పెట్టుకొని ఈరోజు ఎక్కడైతే ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా దాన్ని డిస్ట్రాయ్ చేసే పరిస్థితులు కూడా ఈరోజు కనిపిస్తున్నాయి. వన్ నైన్ సెవెన్ టూ అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ఇచ్చున్నాం. ఇంకొక బ్యూటిఫుల్ పాయింట్ ఏంటంటే, ఎవరైనా గాంజా తీసుకుంటున్నట్టు కానీ గాంజా సరఫరా చేస్తున్నట్టు కానీ మీకు అనిపించిన వెంటనే విత్ ప్రూఫ్ కనుక మీరు మాకు information ఇస్తే ప్రైజ్ మనీ కూడా అనౌన్స్ చేశారు గవర్నమెంట్.
ఎందుకు ఇదంటే ఏదో డబ్బుల గురించి అని కాదు, పబ్లిక్లో తీసుకోవడం మానేస్తారు, పబ్లిక్గా అమ్మడం మానేస్తారు. సో వాళ్ళకి ఒక అదేమంటే స్పేస్ తగ్గిపోతుంది. సో ఈ రకంగా ఇనిషియేషన్స్ కూడా తీసుకున్నాం. ప్రత్యేకంగా గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా ఈరోజు ఒక పెద్ద ర్యాలీ కూడా తీసుకోవడానికి రెడీ అయ్యారు. సో మీరందరూ కూడా మాకు సహకరించండి. మీ భవిష్యత్తు గురించి, రాబోయే భవిష్యత్తు, ఎందుకంటే ఒక జనరేషన్ పోతుంది, దయచేసి సీరియస్గా తీసుకోండి ఈ విషయం గురించి. మీరందరూ కూడా రాబోయే కాలంలో ఒక మంచి మంచి డాక్టర్లుగానే కాదు, మీలో చాలామందిని ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, కొంతమందిని పొలిటీషియన్లుగా చూడాలని ఆశ కూడా నాకుంది. అరే డాక్టర్ డాక్టర్ గారు ఉండిపోకూడదు. మా తిరుపతి కలెక్టర్ గారు డాక్టర్ అంట, మొన్న నాకు చెప్పారు. చాలామంది ఐఏఎస్ ఐపీఎస్లో డాక్టర్స్ ఉన్నారు. హా? మీ ప్రొఫెషన్ చేస్తూనే చాలామంది చేసుకోవచ్చు. కాబట్టి వెరీ గుడ్, అందరూ కూడా బాగా చదువుకోండి, మంచి పొజిషన్లోకి రండి. దే నేను ఒక్కటే లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పి నేను ముగిస్తా, మీ ప్రొఫెషన్ని ఎంజాయ్ చేస్తూ చదవండి, అప్పుడే మీరు చదవగలరు, ఏ స్ట్రెస్ ఉండదు. ఈరోజు నేనైతే నా ప్రొఫెషన్ ఎంజాయ్ చేస్తాను, వీళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ ఎంజాయ్ చేస్తారు.
అంటే ఈ డ్రగ్స్ మహమ్మారి వల్ల the future of Andhra, the future of India is getting destroyed. మీకు ఆ సంగతి తెలుసు, ఎందుకంటే మీరే మా ఫ్యూచర్, మీకోసమే మేము అందరం కష్టపడుతున్నాం. కాబట్టి దీని మీద ఖచ్చితంగా ఈ కాకినాడ పోర్టుగా జరుగుతున్న ఈ డ్రగ్ ట్రాఫికింగ్, హ్యూమన్ ట్రాఫికింగ్ ఆగాలి అన్నది రిఫరెంట్ పోర్ట్స్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకొని ఏది కూడా లోపలికి రాకుండా చూసుకోవాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మన హోమ్ మినిస్టర్ గారు కానీ అందరూ కూడా చాలా చక్కగా చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి గారు అనగానే ఆవిడకి ఆవేశం వచ్చేస్తున్నది అక్కడ. మీరు ఒకసారి ఆయన పేరు చెప్పాలి, మీరు చెప్పాలి మేడం, నేను కాదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మీకోసం కష్టపడుతున్నారు కాబట్టి దాన్ని గుర్తించి మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్కి, అలాగే మీరు ఎక్కడైనా ఇటువంటి ప్రాబ్లం గమనిస్తే ఆ కుటుంబంతో వెళ్ళి మాట్లాడి వాళ్ళకు కూడా మీరు సపోర్ట్ ఇచ్చి ఇలాంటి వాటిని అన్నిటినీ మనం ఉక్కుపాదంతో మనం ఖచ్చితంగా అణగదొక్కాలని మీ అందరికీ ఇంకొకసారి చెప్తూ ఈ అవకాశం కల్
ఎంత వేగంగా చేయగలుగుతారో చేయండి. And I also recommend the respected S P to take this motto in all schools, sir. Definitely we wanted, అంటే అలా చేస్తే బాగుంటుందని, ఎందుకంటే అది ఒక భయం క్రియేట్ చేస్తూ అది ఖచ్చితంగా యాంటీ యాంటీ సోషల్ ఎలిమెంట్ అనేది పబ్లిక్లో తెలియాలి. And every student should know that that is an anti social event, because if you see last five ఇయర్స్లో కానీ రీసెంట్గా వన్ మంత్లో కూడా ఒక చిన్న కుర్రవాడు, he He got addicted to the drugs and he ఒక చిన్న దీనికోసం అని చెప్పి ఒక వ్యక్తిని చంపడం కూడా చేయడం జరిగింది. అంటే డ్రగ్స్ని అంత దాని అంటే అదే అదే విషయం కూడా వీడియోలో కూడా చూపించారు. సో మీరు అది ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే మీరు ఎదిగే వయసు ఎదిగే వయసులో మంచి ఏదో చెడ్డేదో మీకు తెలియని పరిస్థితుల్లో మేము కొంచెం అడ్వైస్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మీ అందరికీ చెప్తా ఉన్నాం అని కోరుతా ఉన్నాం. Definitely this drug has to be stopped in Andhra Pradesh and in India for the better India, because you are the future of India. Because మీరందరూ ఎలాగైతే మేము ఈరోజు ఈ స్థానంలో ఉన్నామంటే అలాగే రేపొద్దున మీరు ఈ స్థానంకి వస్తారు. ఖచ్చితంగా కంట్రీని లీడ్ చేయాల్సిన బాధ్యత మీకు ఉంది కాబట్టి మీరందరూ కూడా ఒక బాధ్యత తీసుకొని భావితరాలకు ఒక మంచి దేశం అప్పచెప్పాలని, మీరందరూ కూడా దాంట్లో భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటూ అందరికీ కూడా పార్టిసిపేట్ చేసి ఇంత టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.